హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ కొబ్బరి కారం అండి. ఇది గుంటూరు స్టైల్లో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పటి నుండైనా మన తెలంగాణ వాళ్ళు ఈ రెసిపీని ఒక్కసారి చేసి చూడండి, భలే రుచిగా ఉందండి. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. అరకిలో దొండకాయలు, 7-8 పచ్చిమిరపకాయలు, అలాగే పచ్చికారం వేసి చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఒక హాఫ్ చిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి.
ఇప్పుడు మిక్సీకి అయితే పట్టుకోవాలి.
గిన్నె వేడాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగినాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందులోకి 2 రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఆనియన్ అయితే ఉల్లిగడ్డ అయితే వేయలేదు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కానీ నేనైతే ఇలానే డైరెక్ట్ చేశాను. చాలా అంటే చాలా రుచిగా ఉంది. కరివేపాకు వేసుకున్న ఒకసారి కలుపుకున్నాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడు ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్ అంటే చిన్న మంటలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, దొండకాయ అయితే మంచిగా ఉడికినాయి. ఈ దొండకాయ ఉడకడానికి 15 నుండి 20 నిమిషాలు అయితే పడుతుంది. అరకిలో దొండకాయలు ఇలా బాగా ఫ్రై అయినాకనే ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొబ్బరి పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఒక్క చుక్క కూడా ఈ పేస్ట్లోనైతే వాటర్ అయితే కలపొద్దండి. ఇలా కొబ్బరి కారం వేసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలి దొండకాయ ముక్కలకు పట్టేలాగా.
ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? లాస్ట్లోకి కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అన్నము చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ గుంటూరు దొండకాయ కర్రీ అయితే కారం అయితే నాకు భలే నచ్చింది కాబట్టి మీకు అందరికీ షేర్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.